హాయ్ అండి, నేనైతే ఈరోజు ఆకుకూరలతో బిర్యానీ చేస్తున్నాను. సో ప్రోటీన్ ఫుడ్ కూడా ఇది. దానికోసమని ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక కొంచెం నెయ్యి వేసుకొని, అది హీట్ అయ్యాక బగారాకు, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఒక 4 మిర్చి, ఒక ఉల్లిగడ్డ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న ఆకులు ఏంటంటే తోటకూర, గంగవాయల కూర, పాలకూర, కొత్తిమీర కొంచెం కొంచెంగా తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసి కడిగి వేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక వాటర్ వేసి రైస్ వేసుకోవాలి. నేనైతే ఇది ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే చిరంజీవి వాళ్ళ అమ్మ చేసింది. సో నాకు నచ్చింది, అందుకే నేను ట్రై చేశాను. చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. బియ్యం అయితే ఒక అరగంట ముందే నానబెట్టుకోండి. సో మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.